నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్రవణ్ పెరవలి. నేను ఇంటర్వెన్షన్ కార్డియాలజిస్ట్ని. నేను డాక్టర్ వికాస్, ఇక్కడ కొండాపూర్ బ్రాంచ్ టీం అన్నమాట. మెయిన్ ఈరోజు మనము ఇక్కడ గ్యాదర్ అవ్వటానికి కారణం ఏంటంటే, మీకు తెలిసే ఉంటుంది, ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ మెషిన్ అనమాట. It's a new one, AVVIGO+ అంటాము. అది నార్మల్గా ఏంటంటే, ఇప్పుడు మీరు కెమెరాస్ తోటి ఎట్లయితే మనం ఫొటోస్ తీస్తున్నామో, అంతకు ముందు ఎట్లా ఉండేదంటే స్టెంట్స్ ఇవన్నీ పెట్టాలంటే మామూలుగా మనము ఫ్లోరో అంటాం అనమాట. ఎక్స్రేస్ ద్వారా చూసి అట్లా మనం స్టెంట్ బయట నుంచి చూసి పెడతాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఎట్లయితే కెమెరాతో చూడగలుగుతున్నారో అట్లానే మేము వెజల్ లోపలికి వెళ్ళి కెమెరాతో చూడగలుగుతాం అనమాట. అసలు లోపల బ్లాక్ ఎంత సైజ్ ఉంది, దాంట్లో ఏముంది, కాల్షియం ఉందా, ఆ తర్వాత ఆ వెజల్కి మనకి ఎంత స్టెంట్ పడుతుంది, స్టెంట్ పెట్టిన తర్వాత దాన్ని మనం ఆప్టిమైజ్ చేసుకోవటానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే దాని లైఫ్ స్పాన్ ఎక్కువ ఉంటుంది. మనం ఆ బ్లాక్ క్లియర్ చేసిన తర్వాత జనరల్గా ఒక 5 ఇయర్స్ అట్లా ఉండేది. ఇప్పుడు మనం ఈ ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ అనే ఇది యూజ్ చేయటం వల్ల ఏంటంటే దాని లైఫ్ స్పాన్ ఇంకా ఎక్కువ ఉంటుంది, కరెక్ట్గా మనం సైజింగ్ అంతా కరెక్ట్గా చేసుకోవటం వల్ల. ఇప్పుడు ఈ మెషిన్ స్పెషాలిటీ ఏంటంటే ఇది artificial intelligence తోటి వచ్చిందనమాట ఈ కొత్త మెషిన్. ఇది మన ఆంధ్ర తెలంగాణలో ఫస్ట్ టైం అనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే మనము అట్లా ఆ వెజల్ లోపల పంపించి అట్లా ఒక రన్ అంటాం అనమాట. ఆ రన్ చేయగానే వెంటనే మనకి అదే చెప్పేస్తుంది అనమాట, వెజల్ సైజ్ ఎంత ఉంది, మనం ఎంత స్టెంట్ పెట్టాలి, బ్లాక్ ఎంత సైజ్ ఉంది, దాన్ని మనం ఎట్లా ట్రీట్ చేసుకోవాలి, దానికి ఏమేం పరికరాలు ఉపయోగించుకోవాలి, అన్నీ తెలిసిపోతుంది అనమాట దాని ద్వారా. సో that మనకి టైం సేవ్ అవుతుంది, పేషెంట్స్కి కూడా ఏంటంటే లాంగ్ రన్లో వాళ్ళ ట్రీట్మెంట్ అనేది మంచిగా జరుగుతుంది, లాంగ్ రన్లో ఆ స్టెంట్ లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ ఉంటుంది.